హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Sadhana Devotional. పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరం మార్గశిర మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని మోక్షద ఏకాదశిగా జరుపుకుంటాము. ఈ పవిత్రమైన రోజున శ్రీ మహావిష్ణువుని పూజిస్తారు. ఈ ఏకాదశి రోజున ఉపవాసం ఉండటం వల్ల సకల పాపాల నుండి విముక్తి పొందడమే కాకుండా మోక్షం లభిస్తుందని పురాణాల్లో వివరింపబడింది. అందుకే దీన్ని మోక్షద ఏకాదశి అని కూడా అంటారు. ఈ సందర్భంగా ఈ ఏడాది మోక్షద ఏకాదశి ఎప్పుడు వచ్చింది, శుభముహూర్తం సమయము, ప్రాముఖ్యతలేంటో ఇప్పుడు తెలుసుకుందాము. జ్యోతిష్య శాస్త్రం తెలుగు పంచాంగం ప్రకారం మోక్షద ఏకాదశి రోజున కొన్ని ప్రత్యేక పూజలు చేసిన వారికి ఆనంద ఉపవాస వ్రతాన్ని ఆచరించడం వల్ల పూర్వీకులు విముక్తి పొందుతారని పండితులు చెబుతారు. సాధారణంగా శుక్లపక్షంలో, కృష్ణపక్షంలో ఏకాదశి తిథులు వస్తుంటాయి. ఈ పర్వదినాన శ్రీహరిని ఆరాధించినప్పటికీ మార్గశిరం మాసంలో వచ్చే మోక్షద ఏకాదశిని మాత్రం అన్నిటికంటే ప్రత్యేకమైనదిగా పరిగణిస్తారు. ఈ పవిత్రమైన రోజున వ్రతం ఆచరించిన వారికి నరకం నుంచి ఖచ్చితంగా విముక్తి లభిస్తుందని ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు అర్జునుడికి బోధించాడు. ఈ మోక్షద ఏకాదశి తిథి వచ్చేసి ఇరవై రెండు డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు అంటే శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల పదిహేను నిమిషాలకి ప్రారంభమవుతుంది. ఆ మరుసటి రోజున అంటే ఇరవై మూడు డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు శనివారం నాడు ఉదయం ఏడు గంటల పదిహేను నిమిషాల గంటలకు ముగుస్తుంది. మహాభారతంలోని కురుక్షేత్రంలో మోక్షద ఏకాదశి రోజునే శ్రీకృష్ణుడు అర్జునుడికి గీతోపదేశం చేశాడని చాలామంది నమ్ముతారు. అందుకే ఈ రోజున గీతా జయంతి అని కూడా జరుపుకుంటాము. ఇదే రోజున రవియోగం కూడా ఏర్పడుతుంది. ఈ కారణంగా ఈ ఏకాదశికి మరింత ప్రత్యేకత పెరుగుతుంది. ఈ శుభయోగంలో శ్రీహరిని పూజించడం వల్ల భక్తుల కోరికలన్నీ నెరవేరుతాయని పండితులు చెబుతున్నారు. ఈ మోక్షద ఏకాదశి పూజని ఏ విధంగా ఆచరించాలంటే, మోక్షద ఏకాదశి రోజున సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి తలస్నానం చేయాలి. ఆ తరువాత పూజా గదిని శుభ్రం చేసి విష్ణుమూర్తి ఫోటో లేదా విగ్రహం ముందు నెయ్యితో చేసిన దీపాన్ని వెలిగించాలి. ఆ తరువాత ధూపం వేయాలి. విష్ణుమూర్తి ప్రతిమను పంచామృతాలతో అభిషేకించి షోడశోపచార పూజ విధానాన్ని పూర్తి చేయాలి. పూజలో భాగంగా చందనము, సింధూరము, తులసి ఆకులు, పువ్వులు ఖచ్చితంగా ఉండేలా చూసుకోవాలి. శ్రీ మహావిష్ణువుకి పండ్లు, మిఠాయిలను లేదా ఇంట్లో చేసిన తీపి పదార్థాలను నైవేద్యంగా సమర్పించాలి. శ్రీహరి ఏకాదశి కథ విని విష్ణు సహస్రనామం పారాయణం చేయాలి. చివరగా హారతి ఇవ్వాలి. ఆ రోజంతా ఉపవాసం ఉండి విష్ణునామ సంకీర్తనతో జాగరణ చెయ్యాలి.
మరునాడు ఉదయాన్నే పునఃపూజ చేసి నైవేద్యం సమర్పించడంతో ఏకాదశి వ్రతం పూర్తి చేసినట్లు అవుతుంది. పూర్వము ఈ వ్రతాన్ని వైకాసనుడు అనే రాజు ఆచరించి మోక్షాన్ని పొందినట్లు పురాణాలు చెబుతుంటాయి. ఈ మోక్షద ఏకాదశి సమయంలో ఆచరించవలసిన నియమాలు ఏంటంటే, మోక్షద ఏకాదశి రోజున సూర్యోదయానికి ముందే స్నానం చేయాలి. ఈరోజు ఉపవాసం ముఖ్యమైనది. మోక్షద ఏకాదశి ఉపవాసం ఏదైనా తినకుండా తాగకుండా రోజు గడపడమే. ఏకాదశి తిథి సూర్యోదయం నుండి ద్వాదశి తిథి సూర్యోదయం వరకు ఇరవై నాలుగు గంటల పాటు ఉపవాసం ఉంటుంది. ప్రతి సంవత్సరం ఈ వ్రతాన్ని మతపరంగా పాటిస్తున్న వ్యక్తి మరణం తర్వాత మోక్షం పొందుతాడనేది ఒక ప్రసిద్ధ నమ్మకం. కఠినమైన ఉపవాసం పాటించలేని వారికి పాలు, పాల ఉత్పత్తులు, పండ్లు మరియు ఇతర శాకాహార ఆహారాలు తినడం ద్వారా పాక్షిక ఉపవాసం కూడా అనుమతించబడుతుంది. మోక్షద ఏకాదశి వ్రతాన్ని పాటించని వారికి కూడా బియ్యము, ధాన్యాలు, పప్పు ధాన్యాలు, ఉల్లిపాయ, వెల్లుల్లి తినడం నిషేధం. మోక్షద ఏకాదశి రోజున సాయంత్రం వేళలో తులసి చెట్టు ముందు నెయ్యి దీపం వెలిగించాలి. ఓం వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ పదకొండు ప్రదక్షిణలు చేయాలి. అయితే ఈ రోజున తులసి చెట్టుకు నీరు సమర్పించకూడదు. ఎందుకంటే తులసీమాత ఈ రోజున జలరహిత ఉపవాసం ఉంటుందని శాస్త్రాలలో వివరించబడింది. మోక్షద ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువుతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే రావి చెట్టుకి నీరు సమర్పించాలి. ఎందుకంటే ఆ దేవి అక్కడే నివసిస్తుంది కాబట్టి. దీంతో మీకు ధనలక్ష్మి కటాక్షం కూడా లభిస్తుంది. అలాగే ఒక పరిశుభ్రమైన తమలపాకుని తీసుకొని అందులో కుంకుమతో శ్రీ అని రాసి ఈ తమలపాకును మహావిష్ణువు పాదాల వద్ద భక్తి శ్రద్ధలతో సమర్పించాలి. ఇలా చేయడం వల్ల ఆర్థిక ఇబ్బందుల నుంచి ఉపశమనం లభిస్తుంది. ఇదండి ఇవాల్టి వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.